అందరికీ వందనాలు. Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అదే రీతిగా దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు నామమున శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన పునరుద్ధాన దినము దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈరోజు ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయమును మనము ధ్యానించబోతున్నాం. ఇందులో ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయంలో ముప్పై నాలుగు వచనాలు ఉన్నాయి. ముప్పై నాలుగు వచనాలు. ఇందులో ఒకటి నుండి ఏడు వచనాల వరకు అబ్రహాముకు వాగ్దాన పుత్రుడైన ఇస్సాకు జన్మించడం మనం చూస్తాం. తర్వాత ఎనిమిదవ వచనము తొమ్మిదవ వచనము నుండి చూస్తే అబ్రహాము విందు చేసినట్లుగా చూస్తాము. తర్వాత హాగరును తన కుమారుని ఇంటి నుండి పంపివేయడము, దేవుని దూత హాగరును దర్శించడం చూస్తాం వారి ప్రార్థన ఆలకించి. తరువాత అబిమేలేకు అబ్రహాము వారు మరి వాగ్దానం తీసుకోవడం, వారి మధ్యన ఒక నిబంధన చేసుకోవడం అనేది మనం చూస్తాం. ఇవి ఇందులో ఉన్నటువంటి విషయాలు. ప్రియులారా, మరి నూరు సంవత్సరాల వయస్సులో ఉన్నటువంటి అబ్రహాం అనే భక్తునికి దేవుడు కుమారునిచ్చాడు. ఆదికాండం పన్నెండవ అధ్యాయములో దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు, నీ సంతానమును విస్తరింపజేస్తాను, నీకు సంతానమిస్తాను, అతని వలన ఈ దేశంలోని ప్రపంచంలోని వంశాలన్నీ కూడా ఆశీర్వదించబడతాయని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారము దేవుడు మాట ఇచ్చి తప్పుటకు నరుడు కాడు గనుక ఆ వాగ్దానం ప్రకారము దేవుడు అబ్రహామునకు ఈ ఇరవై ఒకటో అధ్యాయములో అబ్రహాము తన భార్య అయిన శారాకు కుమారునిచ్చాడు. అప్పుడు అబ్రహాము వయసు నూరు సంవత్సరాలు. ఆ కుమారుని పేరు ఇస్సాకు. ప్రియులారా, ఇక్కడ ఏమర్థమవుతుంది? మనం ఒక సత్యం నేర్చుకోవాలి. దేవుడు మాట్లాడిన మాట అది నెరవేరుతుంది. బైబిల్ గ్రంథములో దేవుడు మాట్లాడిన మాటలన్నీ వ్రాయబడ్డాయి. ఈ ప్రపంచ భవిష్యత్తు గురించి రాయబడింది, ఈ ప్రపంచ ముగింపు గురించి రాయబడింది, ఏమండి పాపుల ముగింపు గురించి రాయబడింది, నీతిమంతుల ముగింపు గురించి రాయబడింది. దేవుని గ్రంథములో దేవుని మాటలు వ్రాయబడ్డాయి. కాబట్టి అబ్రహాము భక్తునికి ఆయన వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలు, అబ్రహాము వయస్సు డెబ్బై ఐదు సంవత్సరాలు. అప్పుడు మాట ఇచ్చాడు, నీకు కుమారుని ఇస్తాను, అతని ద్వారా నేను గొప్ప వంశాన్ని అభివృద్ధి అభివృద్ధి చేస్తాను, గొప్ప సంతానం తీసుకొస్తాను, గొప్ప జనాంగం వస్తుంది అని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానమును ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నెరవేర్చాడు. కాబట్టి బైబిల్ని, దేవుని గ్రంథాన్ని నమ్మండి, దేవుని మాటలు నమ్మండి, దేవుని మాట సత్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక రెండో విషయం చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు మనము పదమూడవ అధ్యాయం నుండి పన్నెండవ అధ్యాయం నుండి పదిహేనవ అధ్యాయం ఎక్కడ చూసినా కూడా అబ్రహాము భక్తుని దేవుడు దర్శించినట్లు దర్శించినట్లు రాయబడింది. అంత మాత్రమే కాకుండా అబ్రహాము భక్తుడు కూడా కృతజ్ఞత కలిగిన వాడు, ఆతిథ్యము చేసేటువంటి మనసు కలిగిన వాడు, విధేయుడు, అనేక అనేకమైనటువంటి గుణగణాలు అబ్రహాం భక్తుల్లో మనం చూస్తున్నాం. ప్రియులారా, ఇక్కడ కూడా దేవుడు తనకు కుమారుని ఇచ్చినప్పుడు అబ్రహాము భక్తుడు గొప్ప విందు చేశాడు. గొప్ప విందు చేశాడు. ఆ విందుకు చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలను, రాజులను సహా ఆ విందుకు పిలిచాడు. గొప్ప విందు చేశాడు. చాలా సంతోషకరమైన విషయం. అవును, దేవుడు చేసిన మేలులకు మనం కృతజ్ఞత కలిగి ఉండడం అనేది బైబిల్ చెప్పేటువంటి సత్యం. దేవుడు బైబిల్ ద్వారా చెప్తున్న సత్యం. నూట మూడో కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము అన్నాడు. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఇంకా దెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనంలో చెప్పాడు. మొదటి దెస్సలోనిక పత్రికలో ఏమండి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని చెప్పాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులలో ముఖ్యంగా ఉండవలసినటువంటి సుగుణాలలో ఒక మంచి గుణం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కృతజ్ఞత. దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. మనకు ఎవరైనా సహాయం చేసినప్పుడు వారికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఏమండి, తల్లిదండ్రులకు కృతజ్ఞత కలిగి ఉండాలి, పెద్దలకు కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒకరి నుండి ఒకడు సహాయము పొందకుండా ఈ భూమి మీద ఏ మున్ ఏ మనిషి కూడా పుట్టి పెరగలేడు. ఒకరి నుండి సహాయము పొందకుండా ఏ మనిషి కూడా అభివృద్ధి కాలేడు. ఏమండి, స్కూల్కి వెళ్ళాము, ఫీజు కట్టినంత మాత్రాన విద్య రాదు. టీచర్లు నీ మీద శ్రద్ధ నిలిపి వారు విద్య నేర్పుతారు. ఏమండి, చదువు నేర్పినటువంటి టీచర్స్కి కృతజ్ఞత కలిగి ఉండాలి. కాలేజీలో లెక్చరర్ చూస్తాము, ఏమండి, చర్చిలో పాస్టర్ను చూస్తాము, నిన్ను కన్న తల్లిదండ్రులను చూస్తాము, నీ ఇంటిలో నీ పెద్దలను, నీ తాత అమ్మమ్మలు ముత్తావలు, ఏమండి, మేనత్తలు మేనమామలు అన్నయ్యలు, నీకంటే పెద్దవారు ఏదో ఒక రీతిగా నీకు సహాయపడుతూనే ఉంటారు. నువ్వు పసిబాలుడిగా ఉన్నప్పుడు నిన్ను ఎత్తుకునే విషయంలో, నిన్ను లాలించే విషయంలో, నిన్ను ఆలించే విషయంలో, నిన్ను పోషించే విషయంలో, నిన్ను కాపాడే విషయంలో, నిన్ను భద్రపరిచే విషయంలో, నీకు సెక్యూరిటీ చేసే విషయంలో నీకెప్పుడు మనుషులు సహాయపడుతూ ఉంటారు. కనపడని ఆత్మదేవుడు కూడా నీకు ఎప్పుడు సహాయపడుతూనే ఉంటాడు. కాబట్టి ఇక్కడ కృతజ్ఞత అనేది చాలా ప్రాముఖ్యమైంది. అబ్రహాము భక్తుడు ఎప్పుడైతే ఆ కుమారుని కన్నాడో, కుమారుని పొందినాడో దేవుని నుండి, వెంటనే ఆయన ఒక గొప్ప విందు చేశాడు దేవుని మహిమార్థమై. అప్పుడు అన్యులైనటువంటి రాజు వాళ్ళు అంటారు, దేవుడు నీకు తోడై ఉన్నాడయ్యా, అందువల్ల నువ్వు ఇంతగా అభివృద్ధి పొందుతున్నావు అని అంటాడు. అవును, దేవుడు తోడై ఉండి మనకు తల్లిదండ్రులను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, ఏమండి, ఆత్మీయ గురువులను, ఏమండి, భౌతిక గురువులను, అనేక మందిని మనకు సహకారులుగా చేసి మనకు అనేకమైన, ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక భాష మాట్లాడుతున్నావంటే ఏ జాతిలో, ఏ కులంలో, ఏ దేశంలో పుడితే మదర్ టంగ్ అంటాము. అది నేర్పడానికి నీ తల్లిదండ్రులు, నీ పెద్దలు ఎంతో ఏమండి ప్రయాసపడుతుంటారు కదా. నీకు నువ్వు ఒక భాష మాట్లాడుతున్నావు ఈరోజు అంటే నీకు ఒకరు నేర్పారు, నీ గురించి ఒకరు కష్టపడ్డారు.
ఆ విషయాన్ని మర్చిపోకూడదు. నాకెవ్వరే సహాయం చేయలేదు, నాకు నేనే ఆకాశం నుండి ఊడిపడ్డాను అన్నట్టుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అది అవివేకం, అజ్ఞానం, అది చాలా తప్పు. ఎందుకంటే అనేకుల సహాయము ద్వారా నువ్వు ఈ రోజున ఒక స్థాయిలో ఉన్నావు, ఒక స్థితిలో ఉన్నావు, ఒక విద్య కలిగి ఉన్నావు, ఒక జ్ఞానం కలిగి ఉన్నావు, ఒక భాష, ఒక మాట కలిగి ఉన్నావు అంటే కూడా నీకు అనేకుల సహాయం ఉంది. ఆ సత్యాన్ని మర్చిపోకూడదని ప్రేమతో మనవి చేస్తున్నాను. మంచిది. ఇక్కడ అబ్రహాం భక్తుని జీవితంలో దేవుడు చేసిన కార్యం కనపడతా ఉంది. అబ్రహాం భక్తుడు కృతజ్ఞత కలిగి గొప్ప విందు చేసినట్లు ఎనిమిదవ వచనం నుండి రాయబడింది. ఆ తర్వాత చూస్తే అబ్రహాము ఇంట్లో పని మనిషి అయినటువంటి హాగరు, ఆ హాగరుకు అబ్రహాము ద్వారా కుమారుని కన్నాడు ఇస్మాయిల్ అని మనం గత అధ్యాయంలో మనం చూసాం. అయితే ఈ ఇస్మాయిలు కొంచెం పెద్దవాడుగా ఉన్నాడు, ఈ ఇస్సాకు చిన్నపిల్లవాడుగా ఉన్నాడు. ఇస్మాయిలు ఇస్సాకును అపహాస్యం, పరిహాసం చేస్తున్నాడట, హేళన చేస్తున్నాడు, కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు. ఏమండి, అప్పుడు ఈ షారా అనేటువంటి అబ్రహాము భార్యకు కోపం వచ్చింది. కోపం వచ్చి అబ్రహాముతో తన భర్తతో చెప్పింది, ఈ హాగరును, ఈ హాగరు కొడుకును ఇంటి నుండి తొలివేయి, గెంటివేయి అని చెప్పి చెప్పేసింది. మరి అప్పుడు అబ్రహాము దేవుని మాట విని, భార్య మాట విని, దేవుడు కూడా అన్నాడు నీ భార్య చెప్పినట్టు విను అని. దేవుని మాట విన్నాడు, భార్య మాట విన్నాడు. అప్పుడు హాగరును ఇస్మాయిలును ఇంటి నుండి బయటికి తీసుకుపోయారు, అరణ్యంలో విడిచిపెట్టాడు, ఎక్కడికైనా వెళ్ళిపోన్నట్టుగా. వెళ్ళేటప్పుడు కొన్ని నీళ్లు తీసుకుని వెళ్ళిందంట. వారి దగ్గర మంచినీళ్ళు కూడా అయిపోయినాయి, నీళ్లు దొరకని పరిస్థితి, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి హాగరు ఇస్మాయిలుది. అప్పుడు ఆ నీళ్ళు అయిపోయిన తర్వాత ఆ పిల్లవాడు ఇస్మాయిలు కూడా బాలుడే, దాహం దాహం అని ఏడుస్తున్నాడేమో, ఆ పిల్లవాని చావు నేను చూడలేనని ఒక కొంత దూరాన్ని ఒక పొద కింద పడుకోబెట్టి ఈమె కొంత దూరం వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంది. దేవా, యెహోవా దేవా, కనికరించయ్యా, నా కొడుకును కాపాడయ్యా, బ్రతికించయ్యా అని ఏడుస్తూ ఉంది. ఆ పిల్లవాడు కూడా మొరపెడుతున్నాడు. వీళ్ళకి ప్రార్థన చేసే అలవాటు ఎలా వచ్చింది అని అంటే, అబ్రహాం అనే భక్తుడు ఎప్పుడు బలిపీఠాలు కట్టి ప్రార్థనలు చేస్తూ ఉండేవాడు. ఆ ఇంట్లో పని మనిషిగా ఉంది కదా. అబ్రహాము భక్తుని ప్రార్థన దేవుడు ఆలకించి మరి యుద్ధం నుండి రక్షించాడు, శత్రువైన అభిమేలను అభిమేలకు నుండి రక్షించాడు, కరువు నుండి రక్షించాడు. ఇలా అబ్రహాం భక్తునికి దేవుని సహాయాలు చాలాసార్లు కలిగాయి. అది గమనించినటువంటి హాగరు దేవునికి ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఇస్మాయిలు కూడా దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడని వాక్యంలో రాయబడింది. అప్పుడు ఒక దేవదూత వచ్చి హాగరుతో మాట్లాడుతూ ఉంది. ఇదిగో ఈ ప్రక్కన ఒక నీటి ఊట ఉంది చూడు అని చెప్పగానే అక్కడ భూమిలో నుంచి నీళ్లు ఊపికాయి. ఆ నీళ్లు తీసి హాగరు తాగి ఇస్మాయిలు త్రాగి బ్రతికారు. అప్పుడు దేవుని దూత వారికి వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, ఇస్మాయేలును కూడా గొప్ప జనముగా చేస్తాను, ఇస్మాయేలు సంతానములో రాజులు వస్తారు అని చెప్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఇస్మాయేలు సంతానం ఎవరో కాదు, ఇప్పుడు భూమి మీద ఉన్నటువంటి ముస్లిమ్స్. నిజంగా ఇప్పుడు దరిదాపు యాభై ఐదు దేశాలు ప్రపంచంలో ఉన్నాయి. ఒకే జాతి ప్రజలు ఎక్కువ మంది ఉన్నారు ఎవరైనా భూమి మీద అంటే వారు ముస్లిమ్స్. వారెవరు అని అంటే అబ్రహాము సంతానమే. దేవుని దూత ఆ రోజు దేవుని మాటను బట్టి వాగ్దానం చేశాడు, ఈ ఇస్మాయేలును కూడా గొప్ప జనాంగముగా చేస్తాను, ఇస్మాయేలును కూడా నేను ఆశీర్వదిస్తాను, అతని జనాంగంలో రాజులు వచ్చును. అవును, భూ భూప్రపంచంలో ఇప్పుడు గొప్ప గొప్ప రాజులు ఉన్నారు, గొప్ప గొప్ప సంపా సంపాదన పరులు ఉన్నారు, గొప్ప గొప్ప జ్ఞానవంతులు ఉన్నారు దానిలో కూడా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నాము దేవుని దీవెన అనేది ప్రజల మీద ఏ రీతిగా ఉంది. ఇక మరొక విషయాన్ని మనం చూసినట్లయితే ఈ అబీమెలెకు అనేటువంటి రాజు ఈ విందుకు వచ్చాడు. అబీమెలెకు అబ్రహాము భార్యను తన భార్యగా చేసుకుందామని ఎత్తుకుపోయినవాడు. తర్వాత అబ్రహాము ప్రార్థన చేస్తే అబీమెలెకు కుటుంబంలో అందరూ బాగుపడి వారు పిల్లలుగా అన్నారని వాక్యంలో ఉంది. ఆయన కూడా విందుకు పిలువబడ్డాడు. అంటే శత్రువుగా లేరు, మిత్రువుగా ఉన్నారు. ఆయన కూడా పిలువబడ్డాడు. అప్పుడు ఆయన అబ్రహాముతో అంటాడు, ఇదిగో నేను నీకు ఏ నేరం చేయలేదు, నేను నీకు అన్యాయం చేయలేదు, ఈనాడు చూస్తే నువ్వు గొప్ప జనాంగంగా మారిపోయావు, మరి గొప్ప సంపద ఉన్నది, అంత మాత్రమే కాకుండా దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నేను రాజును కావచ్చు, కానీ అబ్రహాం అని నీవు తలుసుకుంటే నన్ను ఏమైనా చేయగలుగుతావు దేవుని దయ వలన, దేవుని తోడు వలన. కాబట్టి నేను నీకు ఏ కీడు చేయలేదు కనుక నువ్వు కూడా నాకు ఏ కీడు చేయకూడదని ఆ ఆ యొక్క అబీమెలెకు అనేటువంటి రాజు అబ్రహాం భక్తునికి కానుకలు ఇచ్చి వారు నిబంధన చేసుకుంటారు. ఇక్కడ మనం ఏం చూస్తున్నాము? మొదటగా దేవుని వాగ్దాన నెరవేర్పు. ఇరవై ఒకటో అధ్యాయంలో మొదట దేవుని వాగ్దాన నెరవేర్పు. కుమారుని ఇస్తానన్నాడు, వృద్ధాప్యములోనైనా దేవుడు కుమారుని ఇచ్చాడు. అవును, ఈనాడు బైబిల్లో ఉన్న విషయాలు ఒకరోజు వెనక ముందు కావచ్చు, కానీ నూటికి నూరు శాతం నెరవేర్చబడతాయి, నెరవేర్చి తీరుతాడు దేవుడు అనే విషయాన్ని మనము పరిశీలించైనా నమ్మాలి, బ్లైండ్గానైనా నమ్మాలి. ఎందుకంటే అది సంపూర్ణ సత్యం. ఆరు నూరైనా నూరు ఆరైనా అని అంటారు కదా, ఏది ఏమైనా దేవుని మాట నెరవేరి తీరుతుంది. ఇక రెండవది, ఇంటి నుండి గెంటివేయబడినటువంటి హాగరును దేవుడు ఆదరించాడు. ఏమండి, శారమ్మ వెళ్ళగొట్టింది, శారమ్మ మాట విని అబ్రహాము దూరం చేశాడు, కానీ దేవుడు దూరం చేయలేదు. దేవుడు వారిని కన్నీళ్ళలో ఆదుకున్నాడు. అవును, కొన్నిసార్లు మనం కూడా కుటుంబాల్లో వెలివేయబడతాం, కుటుంబాల్లో దూరం అవుతాం, కుటుంబాల్లో ఒంటరి వారం అవుతాం, ఎవరు పట్టించుకుని వారం అవుతాం, అవసరానికి వాడుకుని అవసరం తీరిన తర్వాత గెంటివేయబడిన వారుగా ఉంటాం. కానీ దేవుడు నమ్మదగినవాడు. ఆయన వైపు చూడండి, దేవుడు నమ్మదగినవాడు. నిజంగా నీవు నేను ఏ కష్టంలోనే కన్నీరులో ఉన్నా, ఏ ఎంత ఒంటరి వారమైనా, ఎవరి ద్వారా వెలివేయబడినా, అసలు నాకంటూ ఎవరు లేరయ్యా అనేటువంటి పరిస్థితులైనా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నీతో ఉండడానికి ఇష్టపడేవాడు. దేవుడు నిన్ను ఆదరించగలిగినటువంటి వాడు. ఆయన ఆదరణకర్త అని ఆయన గురించి పేరు రాయబడింది కదండి. ఇక తర్వాత చూస్తాము మరి అబీమెలెకు విషయంలో మనం చూస్తాము. ఏమండి, అబీమెలెకు అబ్రహాముతో సమాధాన పడ్డాడు. నిజంగా నిజమైన మంచి క్రైస్తవులకి శత్రువులు ఎవరు ఉండరు, అందరిని ప్రేమిస్తారు. ఆ ప్రేమ ఒకనాటికి వారికి అర్థమవుతుంది. వారి శత్రుత్వాన్ని మాని క్రైస్తవులతో ప్రేమగా వారు మసులుకుంటారు. అలాంటి ఆత్మీయ జీవితాలు జీవించాలని ఈ ఇరవై ఒకటో అధ్యాయంలో నేర్చుకుందాము. నేర్చుకున్న దాని ప్రకారం మనం ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ పాదాలకు స్తోత్రాలు. వాగ్దానం నెరవేర్చే దేవుడవు నాయన, మీకు స్తోత్రం. ఎంతమంది అయితే మా తండ్రి నీ వాగ్దానాలు పొంది ఉన్నారో కలల ద్వారా, దర్శనముల ద్వారా, వాక్యముల ద్వారా, దేవా వారి విశ్వాసముతో నీ వైపు చూసి నీ మూలాన వారు వాగ్దానాలు పొందడానికి, ఆ వాగ్దానాలు నెరవేర్చుకోవడానికి సహాయం చేయండి. అదే రీతిగా కృతజ్ఞత కలిగి జీవించే భాగ్యం నాయన నా తండ్రి, నీ నుండి అనేకమైన మేలులు, మనుషుల నుండి అనేకమైన మేలులు, తల్లిదండ్రుల నుండి అనేకమైన మేలులు, పెద్దల నుండి అనేకమైన మేలులు, విద్యా సంబంధమైన గురువులు, ఆత్మ సంబంధమైన గురువులు, మా తండ్రి భౌతిక సంబంధమైన ఆయా గురువులు అనేక మంది రకరకాలుగా సహాయపడిన వారు ఎందరో ఉన్నారు. కానీ ఈనాడు కృతజ్ఞత లేని వారు, గర్వాంధులు చాలామంది లోకంలో కనబడుతున్నారు. నాకెవరేమీ చేయలేదు అంటూ మాట్లాడుతున్నారు. వారు మాట్లాడే ఒక భాష కూడా ఒకరి నుండి పొందింది అనేటువంటి జ్ఞానం లేక మాట్లాడే వారు ఎందరో ఉన్నారు. దేవా, కృతజ్ఞత జీవితాలు ప్రతి ఒక్కరికి దయచేయండి. అందరికంటే ముఖ్యంగా దేవుని ఎడల కృతజ్ఞత కలిగి బ్రతికే భాగ్యం ప్రతి వారికి దయచేయండి. తండ్రి మీకు స్తోత్రాలు. అయా, తోలివేయబడినటువంటి హాగరును దర్శించిన దేవుడు నీవు. మనుషులు విడిచిపెట్టారు కానీ మీరు విడిచిపెట్టలేదు దేవా. ఆ రీతిగా ఎంతమంది కష్టాల్లో, కన్నీళ్ళలో, శోధనలో, ఇరుకుల ఇబ్బందుల్లో ఒంటరిగా ఉండి కృంగిపోతున్నారు తండ్రి, వారిని కనికరించి వారిని మీరు ఆదరించి వారిని ధైర్యపరచండి, వారిని బలపరచండి, వారితో మాట్లాడండి నాయన. అలనాడు ఇస్మాయిలు మొర ఆలకించి వారిని దీవించినట్లుగా ఈ ఒంటరి జీవితంలో కన్నీళ్ళలో వేదనలో కృంగిపోతున్న బిడ్డలు ఎంతమంది ఉన్నారు, వారిని కనికరించమని వేడుకుంటూ ఉన్నాను తండ్రి. మీ పాదములకు స్తోత్రాలు. అదే రీతిగా అబీమెలెకు నాయన తండ్రి అబ్రహాముతో సమాధాన పడినట్లు నీ వాక్యంలో రాయబడింది. దేవా మీ కొందనాలు తండ్రి. ఆ రీతిగా మా తండ్రి నిజంగా ఎవరితో పగలు, ద్వేషాలు, కుళ్ళు కుతంత్రాలు లేకుండా మా తండ్రి ఆత్మ సంబంధమైన ప్రేమతో ప్రతి ఒక్కరూ కూడా నా తండ్రి ఐక్యతతో నాయన నా తండ్రి ఆనందముతో జీవించే భాగ్యం, సమాధానంతో జీవించే భాగ్యము దయచేయండి. నీ మేలులతో నింపుమని, నీ వాక్యము మాలో పనిచేయడానికి మేము అవకాశం ఇచ్చే భాగ్యం మాకు దయచేయమని, నీ ఆత్మతో నింపి మహిమ పొందుమని యేసు నామమున దీవించి ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమే జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తం సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత నాశనం. యేసు నామమునకు మహిమ కలుగును గాక, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడిన బిడ్డలకు, తను ప్రేమించు వారికి, సకల పరిశుద్ధులకు త్రిత్వదేవుడు తోడై ఆశీర్వదించి కాపాడి భద్రపరచును గాక, ఆమేన్. God bless you. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం. Thank you. Praise the Lord. చిన్న మనవండి, దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదే రీతిగా ఈ మెసేజ్ షేర్ చేయండి. ఇతరులకు మీరు వాక్యాన్ని పంచిన వారు అవుతారు. అదే రీతిగా నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. మీ ప్రార్థన అవసరతలు ఏమి ఉన్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో వ్రాయండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. Thank you. God bless you. Praise the Lord.